Hi, hello, welcome to Digi Loans. ఇవాళ మనం డిస్కస్ చేసేబోయే టాపిక్ వచ్చేసి ఇన్సూరెన్స్. మనతో పాటు ఉన్నారు లావణ్య గారు. హలో అండి.
Hi.
How are you?
Yes, I'm good. Thank you. How are you?
I'm fine ma'am.
చెప్పండి.
Madam, insurance అంటే ఏంటి లావణ్య గారు?
ఇన్సూరెన్స్ అంటే తెలుగులో బీమా అని అంటారనమాట.
ఓకే.
ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి అవసరం పడుతుంది. ఒక మనిషికి ఒక భద్రత, నమ్మకాన్ని ఇస్తుంది ఇన్సూరెన్స్. దాన్ని మనము తెలుగులో బీమా అని చెప్పుకుంటాం అనమాట.
ఓకే. ఇన్సూరెన్స్ అనగానే ఈ జనరేషన్లో ఎలా రియాక్ట్ అవుతున్నారు లావణ్య గారు?
ఈ జనరేషన్‌లో ఇన్సూరెన్స్ అనగానే చాలా మటుకు నాకు సంబంధం లేని టాపిక్. నాకసలు సంబంధం లేదు. నాకు అవసరమా? ఉన్న కాడికి నేనున్నాను గదా! ఆహ్, నా పిల్లలకి స్కూల్ ఫీజ్ కట్టుకుంటున్నాను. రోజు జాబ్‌కెళ్తున్నాను. ఇంట్లో సామానున్నయి తెచ్చేసుకుంటున్నాను. నాకింక అవసరం పడదు అన్నట్టు ఈ ఈ కాలంలో చాలామంది అలా ఆలోచిస్తారు. మెయిన్‌గా వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారనమాట. ఆ! అవసరం లేదు. ఎవరు ఎందుకు తీసుకోవాలి అన్నట్టనమాట. కానీ ఇది కంపల్సరీ తీసుకోవాల్సిందనమాట. ఇప్పుడు తనకి అవసరం పడదేమో! ఫ్యూచర్‌లో తనకు అవసరం పడదు. అంటే ఆ మెయిన్ మెయిన్ పర్సన్‌కి. కానీ తన వెనకాల ఎంతమందున్నారు అనేది అలా ఆలోచించాలి గదా! అప్పుడు పిల్లల గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ అమ్మానాన్న గురించి అట్లా ఆలోచించి మనం ఏమన్నా తీసుకో తీసుకుంటే ఇలా ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకి కంపల్సరీ ఉపయోగపడుతుందని ప్రతి ఒక్క మనిషికి అర్థం అవ్వాలి.
అవును. ఎగ్జాక్ట్లీ. ఇన్సూరెన్స్ ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మేడం?
ఇన్సూరెన్స్ అనగానే first of all home insurance, travelling, car, bikes and business, ఆహ్, profit, property ఏమన్నా తీసుకుంటే మనం. ప్రాపర్టీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఇన్సూరెన్స్‌లున్నాయి. మనకు కావాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. మనకు ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని మనం ఇన్సూరెన్స్ కింద తీసుకోవచ్చు.
ఓకే. ఆహ్, term insurance కొంచెం కొంచెం డీటెయిల్గా క్లారిఫై చేయరా?
ఓకే. term insurance అనగానే ఫస్ట్ ఒక, ఒక ఇంట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. భార్య, భర్త, ముగ్గురు పిల్లలు. ఫస్ట్ మెయిన్ పర్సన్ వచ్చేసి ఎవరు? జెంట్సే. ఇప్పుడు ఎందుకంటే తనే కదా ఇల్లు మొత్తం చూసుకోవాలి. అప్పుడు తనేం చేయాలి? ఈ ఈ ఇన్సూరెన్స్ పాలసీ ఆయన తీసుకుంటే ఆయన చనిపోతే గూడా మెయిన్ నామినీ ఎవరుంటారు? వాళ్ళ వైఫ్ ఉంటుందన్నమాట. వాళ్ళ వైఫ్‌కి ఆయన చ మధ్యలో చనిపోవద్దు. <chuckles> కానీ ఒకవేళ అలాంటి సిట్యుయేషన్ ఏమన్నా వస్తే వాళ్ళ నామినీకి, వాళ్ళ వైఫ్‌కి ఈ ఇన్సూరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి, తనకి ముందు ఆహ్, ఈయన లేని ఆహ్, పరిస్థితి ఆమెకు కనిపియదన్నమాట. అందుకనే కంపల్సరీ ఈయన తీసుకుంటే పిల్లలకి భవిష్యత్తు బావుంటుంది. వాళ్ళ వైఫ్‌కి అందరికీ బావుంటదన్నమాట. అందుకని కూడా ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటే బెనిఫిట్. ఆహ్, దాన్ని ఇది మీరిప్పుడు అన్నారు కదా! term insurance అని అంటారన్నమాట.
ఓకే. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే స్టార్ట్ చేసే పర్సన్స్ ఉంటారు. మీ సజెషన్ ఏంటి? ఏ టర్మ్ ఏ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్?
ఏ టైప్ ఆఫ్ అంటే first health insurance. Health insurance అంటే ఇప్పుడు సడెన్‌గా మనకి ఏమన్నా అయినా, హెల్త్ బాలేకున్నా, ఒకవేళ మనం పెద్ద హాస్పిటల్‌కెళ్ళి చూయించుకోలేని పరిస్థితిలో ఇలా ఇన్సూరెన్స్ ఉంటే మనకు చాలా ఉపయోగపడుతుందనమాట. అదొకటి. ఇప్పుడు సడెన్‌గా బైక్, కారు ఇన్సూరెన్స్ కూడా మనం తీసుకుంటాం. అట్లాంటి టైంలో కూడా మనకేమన్నా ఆహ్, చాలామంది ఇంకోటి ఏం ఆలోచిస్తారంటే బైక్ ఇన్సూరెన్స్ అంతా లక్ష పెట్టి బైక్ తీసుకుంటారు. దానికేమన్నా అవుతే, అయ్యో! నా బైక్ ఖరాబ్ అయితదేమో అని దానికి ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కానీ మనిషికి చేయించుకోరు. అందుకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వా ఫస్ట్ మనది ప్రాణం ముఖ్యం. వస్తువులవి. వస్తువులు పోతే మళ్ళీ మనం కొనొచ్చు. మన ప్రాణం పోతే? అందుకని గూడా ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమేనండి. అందుకని ఇది హెల్త్ ఇన్సూరెన్స్ గానియండి, ఈ మనకి ట్రా ఏమంటారు ప్రాపర్టీది గానియండి, ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళకి అవసరం పడుతుంది.
హ్మ్. Nice information madam.
ఆ! Thank you.
చివరిగా ఆహ్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇన్సూరెన్స్?
ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అవసరం. మెయిన్ వచ్చేసి మధ్య తరగతి కుటుంబానికైతే చాలా అవసరం. వాళ్ళకి వాళ్ళ చదువుకొని ఉండరు. ఒకవేళ వాళ్ళకి వాళ్ళకి జ తగ్గట్టు చదువు లేదు. ఇంట్లో చదువుకున్న వాళ్ళున్నా ఒకవేళ వాళ్ళకి చెప్పే విధానంగా ఎవరు చెప్పేవాళ్ళు కూడా ఉండరు. అట్లాంటి వాళ్ళు ఎవరినన్నా సలహా తీసుకొని, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచన్నా, లేదంటే తెలిసిన వాళ్ళతోన్నా తీసుకొని ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతుంది. మెయిన్ వచ్చేసి ఇంట్లో ఎవరైతే మెయిన్ పర్సన్ ఉంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ గురించి తీసుకుంటే వాళ్ళ వాళ్ళు లేకున్నా ఉన్నా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు గదా! అదొకటే చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోండి. తీసుకొని మీరే గాకుండా మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని మీరు ఒకవేళ లేకున్నా ఆ! నా ఫ్యామిలీ బావుంది అనే ఆలోచనలో మీరు గూడా మీ ఆత్మకి శాంతి కల్పిస్తారనమాట.
Thank you madam. Me valuable టైమ్‌ని మాకిచ్చినందుకు.
ఆ! Thank you. Thank you so much.